ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మీకు ఆహ్వానం పలుకుతా ఉన్నాను. మీకు సప్రత్యేకంగా కూడా వచ్చేటువంటి మీకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉండేటువంటి మీరు ఈరోజు గతంలో మాతో మొదటి నుంచి నడిచినటువంటి వెంకటమల్లారెడ్డి, అమర్నాథ్ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ వీళ్ళందరూ కూడా గ్రామ ఐక్యత కోసం, గ్రామం బాగా అభివృద్ధి చెందాలి. గతంలో కూడా ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మీరందరూ కూడా బాలస్వామిరెడ్డి కూడా ఎన్నో ఏళ్ళు సేవ చేయడం జరిగింది అక్కడ రామిరెడ్డి గారికి. ఆ రామిరెడ్డికి ఎన్నేళ్ళు చేసినా మీకు అందరికీ కూడా తెలుసు తన పరిస్థితి ఏంటి, ఏమాత్రం గౌరవం లభించింది. అటువంటి వ్యక్తి చాలా రోజుల నుంచి కూడా ఆలోచన చేసి ఆ పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు పార్టీకి ఉపయోగపడుతుందని చెప్పి ఒక్క మాట మొదట చెబుతానే ఇద్దరు అన్నదమ్ములు ఒకటే చెప్పారు, అన్న పార్టీ ముఖ్యము, మీరు గెలవాలి, మీ గెలుపు తర్వాతనే కానీ మాకు ఇవన్నీ కూడా ఏది కూడా మేము ప్రతిష్టకు పోము, అవన్నీ కాదు, మేము కలుపుకొని పోతాం అందరినీ. మాకు సరే చిన్న చిన్నవి కూడా ఎన్నికలప్పుడు ఉంటాయి, ప్రతి ఎన్నికలప్పుడు స్థానికంగా ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు వాళ్ళు నాయకులకు లేకపోయినా ఎక్కడో అనుకోకుండా కొన్ని కొన్ని పరిణామాలలో కొద్దిగా చిన్న చిన్న సంఘటనలు జరుగుతుంటాయి. ఆ సంఘటనలన్నీ కూడా మన గ్రామాలలో ఇప్పుడు కాదు పూర్వం నుంచి కూడా వస్తూ ఉన్నాయి. అవన్నీ ఏది ఏమైనప్పటికీ మీరందరూ కూడా ఈరోజు రావడం మాకంత ఒక బలం కూరినదే. వాళ్ళు కూడా అందరికీ ఒకరికి ఒకరికి తోడవుతున్నాము. మన బలము ఈ యొక్క గెలుపు కూడా అన్ని రకాలు వస్తుంది. ప్రతి గ్రామంలో మీరే కాదు, వైఎస్ఆర్ పార్టీ నుంచి గ్రామాలు గ్రామాలు కదిలి వస్తున్నాయి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మీకు ఇంతకుముందే హామీ ఇచ్చినారు. మళ్ళీ మీరంతా కూడా రాయల్టీ కానీ మైనింగ్ మీద బతికేటువంటి ప్రాంతాలు అవి. మీ మైనింగ్లో ఎన్ని ప్రామార్శలు చేశారో ఆ రోజు ఏం చెప్పారు, అంత నాయకులంతా వచ్చేసి మేము రాయల్టీ చెక్ పోస్ట్ దగ్గర రాయల్టీ లేకుండా చేస్తాము, కొట్టం తీసేస్తామని బిల్డింగ్ కట్టినాడు. కొట్టం తీసేసి బిల్డింగు. ఏ పరిశ్రమలు అయితే నమ్ముకొని బతుకుతున్నారో నాపరాయి పరిశ్రమ నమ్ముకొని బతికేటువంటి చాలామంది జీవితాలు దుర్భరంగా మారిపోతున్నాయి. ఈరోజు రాయల్టీ కానీ ఈడియంట్ కానీ అనేకవంటివి కూడా నిబంధనలు పెట్టి ఆ పరిశ్రమని మూతపడడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే రాయల్టీ 6 రూపాయలు 8 రూపాయలు చేస్తే దాన్ని 6 రూపాయలు, 30 రూపాయలు అయినటువంటి డిఎంఎఫ్ 10 రూపాయలు ఇవన్నీ కూడా తగ్గించి నాపరాయి పరిశ్రమకు ఒక భవిష్యత్తు తీసుకొచ్చారు మళ్ళీ. అదేవిధంగా మీ ప్రాంతానికి పోలేదు కానీ కొల్లింగులలో రామ్కో సిమెంట్లో పోయిన రైతులకైతేనేమి, మీ ఊర్లో తుమ్మల పట్ల రోడ్లు మీరు ఎన్ని వేసారో మీరు చూడండి. ఇప్పటికి కూడా ఎప్పుడు నాకు అమర్తో వీళ్ళతో పంచాయతీ వాటర్ మినరల్ వాటర్ ప్లాంట్ గురించి అవి పోతానే ఉంటాయన్నా, పైపులు పోయినాయన్నా అవి కావాలంటారు. పాపం సొంత డబ్బులు
కంటిన్యూస్గా ఇస్తున్నాం నీళ్ళు. 5 ఏళ్ళు కంటిన్యూ.
5 ఏళ్ల నుంచి కూడా ఏదైనా చిన్న చిన్న అన్ని వాళ్ళే పెట్టుకుంటా ఉన్నారు. నేను కట్టించి వదిలిపెట్టేసినా కానీ డబ్బులు ఇచ్చినా కూడా ఇప్పటివరకు కూడా సొంతంగా చేసుకుంటూ, అంటే ప్రజల కోసముగా ఏరాలు కూడా వచ్చి నాకు ఇవి కావాలా రోడ్లు అట్లాంటివి చెప్పారు. కానీ నీళ్ళు విడిచిపెట్టాలని చెప్పి ఎంత ఆతృత అంటే మినరల్ వాటర్ ఉండాలా మా ఊర్లో, మా ఊర్లో మినరల్ వాటర్ ఉండాలా. ఒక గ్రామం అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. సీసీ రోడ్లు అయితేనేమి గతంలో మీరు చూడండి ఎవరి పరిపాలన ఎట్లున్నాయో కదా, ప్రశాంతంగా ఉండేట అన్నీ కూడా చేసుకుంటాడు. ఇప్పుడు ఈరోజు రాయల్టీ, ఈరోజు మైనింగ్ పరిశ్రమ, నాపరాయి పరిశ్రమ అంతా కూడా కుదేలైపోయింది. ఈరోజు రాయల్టీ పెంచేశారు, డెడ్ రేట్ పెంచారు. గతంలో డెడ్ రేట్ పెంచితే మనకు సంవత్సరానికి కట్టేస్తే సంవత్సరం పరంగా 3 కంతుల వారీగా మనం దాంట్లో కట్టుకో 4 కంతుల
4 నెలల నుంచి బిల్లులు ఇవ్వడంలే.
4 నెలల నుంచి బిల్లులు లేవు. అప్పుడు అడ్జస్ట్మెంట్ కూడా చేసుకుంటామంటే డెడ్ రేట్ కట్టించుకోలే, ఫిక్స్డ్ డిపాజిట్లు పెంచామన్నారు.
రెడ్ కూడా కట్టించుకోలే.
తర్వాత 5 ఎకరాలకు మారితే ఎక్కువగా డిపాజిట్ చేయాలన్నారు. ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఏం చేశాడో కాదు సార్ కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏమంటే మన గ్రామాలలో ఒక పట్టుదల, ఈ ఇంట్లో ఆ వాళ్ళకు ఉంటే మేము ఈ వాళ్ళకు ఉండాలా, మేము ఈ రెండు పనులు అలా ఉండాలి, అది తప్పదు. ఎందుకంటే గ్రామాలలో ఒక మమకారం ఉంటుంది. మన దగ్గర తినడానికి ఉన్నా లేకపోయినా, మన ఇంట్లో కష్టం ఉన్నా లేకుండా మా నాయకుడు వెంబడి పోవాలి, మా అమర్నాథ్ రెడ్డి వెంబడి పోవాలి, వెంకటరెడ్డి పోవాలి, మా బాలస్వామి రెడ్డి వెంబడి పోవాలి. ఆ పట్టుదలలోకి వెళ్తూ ఉంటాం. దాంతోపాటు నేనేమంటానంటే గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలి, నాయకులు కూడా మారాలి. ఈరోజు ఎంతో ఆనందంగా ఉండి వీళ్ళందరూ కలిసి పనిచేస్తూ ఉన్నారు. నలుగురు నాయకులు ఒక చోట కూర్చొని అందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఏ పని చేస్తే మీ అందరి కోసమే. వాళ్ళ స్వలాభం మీరు అనుకుంటుంటారు బయట, నాకు తెలిసి బయట అనుకునేది ఒకటి, లోపల జరిగేటువంటి సమస్యలు ఆ కుటుంబాలకు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే మిమ్మల్ని దూరం చేసుకోలేరు. మీకు వచ్చినప్పుడు సమస్యను ఏదైనా ఉంటే వాళ్ళు సొంతంగా మిమ్మల్ని కాపాడుకోవాలి, దానికి ఏదో విధంగా అధిగమించాలి. ఇవన్నీ కూడా ఉన్నా కానీ కూడా మీరు వచ్చారు, ఖచ్చితంగా అందరినీ కూడా నేను న్యాయం చేస్తాను. మీకు అందరికీ ఎవ్వరికి ఎక్కడ వ్యత్యాసాలు లేవు. వాళ్ళందరూ కూడా ఒక కుటుంబం లెక్క ఉంటారు. ఆ కుటుంబంలో మీరు కూడా కుటుంబ సభ్యులే. ఏ కుటుంబం ఉందో ఆ కుటుంబంలో మీరందరూ కూడా కుటుంబ సభ్యులే, మీరు కూడా ఒక కుటుంబ సభ్యులే. కాబట్టి అది ఏదైనా ఉన్నా అందరం కలిసిమెలిసి, మీరు ఎక్కువ చోటనే కాదు, మీకు అందరూ ప్రతి ఊర్లో బంధువులు ఉంటారు. పెళ్ళిళ్ళు చేసుకునే కన్నా మన అమ్మాయిలను ఇచ్చింటాము, చిన్నమ్మ కూతుర్లను ఇచ్చింటాము, తమ్ముని బిడ్డలను చేసుకొని ఉంటారు. వాళ్ళకందరికీ మీరు ఒక్కటే తలా ఒక్క 5 ఓట్లు మాకోసం, కష్టం ఏమి లేదు, ఒక్క రిక్వెస్ట్, ఒక్క 5 ఓట్లు మనకు తెలిసిన వాళ్ళు ఏ ఊళ్ళో ఉన్నా మీరు చెప్పండి. అవసరమైతే అన్న దగ్గరికి మేము పోతాము, మీకెందుకు, మీకు స్థానికంగా ఏదైనా మీకు చిన్న పనో పెద్ద పనో ఏదైనా ఎవరికి పని లేకపోయినా ఏదో చిన్న అవసరం ఉంటే కూడా మేము ఉంటామని ఒక భరోసా ఇచ్చి మీరందరూ కూడా ఓట్ బ్యాంకుని పెంచాలని చెప్పి, అదేవిధంగా అందరూ కూడా చేస్తారని చెప్పి అందరూ కలిసిమెలిసి ఉందామని చెప్పి కోరుకుంటూ మీకు వచ్చిన వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా మరి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.